అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం చందనాడ గ్రామం వద్ద ఏపీఐఐసి అధికారులను గ్రామస్తులు అడ్డుకున్నారు. చెన్నై విశాఖ ఇండస్ట్రియల్ కారిడార్ కి సేకరించిన తమ భూములకు పూర్తి స్థాయి పరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. పునరావాసం కల్పించకుండా పనులు చేపట్టవద్దని అధికారులను అడ్డగించారు. రాజయ్యపేట, చందనాడ, డిఎల్పురం, అమలాపురం, బుచ్చిరాజుపేటతో పాటుగా ఐదు పంచాయతీల నుంచి తొమ్మిది గ్రామాలకు చెందిన రైతులు, గ్రామస్తులు ఈ నిరసనలో పాల్గొన్నారు. ఏపీఐఐసి అధికారులు బుల్డోజర్లు, జేసీబీలతో పనులు చేయటానికి ప్రయత్నించగా వారిని గ్రామస్తులు అడ్డుకున్నారు. వీరికి పూర్తి స్థాయి పరిహారం, పునరావాసం, ఏర్పడబోయే పరిశ్రమలలో స్థానిక యువతకు ఉపాధి తదితర సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం నుండి ఖచ్చితమైన హామీ ఇచ్చే వరకు కలిసి పోరాడతామని వైసీపీ వామపక్ష పార్టీల నాయకులు తెలిపారు. రెండు వేల పదవ సంవత్సరంలో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం భూసేకరణకు పూనుకుంది. కాగా రైతుల నుండి వ్యతిరేకత, కోర్టు తీర్పులు అనంతరం పదేళ్ల క్రితమే ఇక్కడ భూసేకరణ పూర్తయింది. ఎకరాకి పద్దెనిమిది లక్షల రూపాయల చొప్పున పరిహారం చెల్లింపు జరిగింది. అయితే కొందరు తమకు రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం నష్టపరిహారం ఇవ్వలేదంటూ ఇక్కడి రైతులు, గ్రామస్తులు నిరసన వ్యక్తం చేస్తున్నారు.
ప్రభుత్వం వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ పేరుతో భూసేకరణ చేపడతా ఉన్నారు. ఈ భూసేకరణ ప్రక్రియ మొత్తం రెండు వేల పదమూడు భూసేకరణ చట్టాన్ని అధికారులు ఉల్లంఘించి ఇక్కడ భూసేకరణ చేపడతా ఉన్నారు. ఇక్కడ జిరాయితీ భూములకి, డీఫారం భూములకి పరిహారం చెల్లించారు. సాగులో ఉండి పట్టా లేనటువంటి భూములకి పరిహారం చెల్లించాల్సి ఉంది. అనేక పర్యాయాలు అధికారులకి వినతిపత్రాలు ఇచ్చినా అధికారులు ఏమీ కూడా వాటిని పరిగణలోకి తీసుకోలేదు. పైగా ఇక్కడ ఇళ్ళు కోల్పోతున్నటువంటి వారికి ఎక్కడ పునరావాసం కల్పిస్తారో రెండు వేల పదిలో నోటిఫికేషన్ ఇచ్చిన దగ్గర నుంచి ఈవేళ రెండు వేల ఇరవై నాలుగు ఈ పద్నాలుగు సంవత్సరాల్లో కూడా స్పష్టత లేదు.
కూర్చొని కూర్చొని
ఇప్పుడు వెంటనే ప్రభుత్వం ప్రకటించాలి ఎక్కడ పునరావాసం కల్పిస్తారు.
సాక్షిలో ఒకటి చెప్పండి.
అదే మాదిరిగా కట్ ఆఫ్ డేటు ఏ సంవత్సరానికి కట్ ఆఫ్ డేట్గా పెడతారు. ఇటీవల ప్రభుత్వం అధికారులు కొంతమంది రెండు వేల పది నోటిఫికేషన్ ఇచ్చిన దాన్నే కట్ ఆఫ్ డేట్గా మేము పరిగణిస్తామని చెప్పేసి వారు చెప్పారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎప్పటికైతే భూములు స్వాధీనం చేసుకుంటారో ఆ సంవత్సరంకి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ఇరవై ఐదు లక్షల రూపాయల ప్యాకేజీ ఇవ్వాలి ఇల్లు కోల్పోయినటువంటి వారికి అని మేము అడుగుతా ఉన్నాం. ప్రభుత్వం కేవలం ఎనిమిది లక్షల ముప్పై ఆరు వేల రూపాయలు మాత్రమే ఇస్తాను అని చెప్పేసి చెప్తా ఉంది. ఇది ఏమాత్రం సమంజసం కాదు. ఇరవై ఐదు లక్షల రూపాయలు ప్యాకేజీ చెల్లించాలి. అదేవిధంగా ప్రాజెక్ట్ ఎఫెక్టెడ్ పీపుల్స్ ఉన్నారు. ఈవేళ గ్రామాలు చుట్టూ భూములు తీసుకున్నారు, గ్రామాల చుట్టూ గోడలు కడతారు, పరిశ్రమలు పెడతారు. ఆ గ్రామాల్లో నివసిస్తున్న వారి యొక్క పరిస్థితి ఏంటి? రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం చాలా స్పష్టంగా చెప్తా ఉంది. ఇస్తే ఒకేసారి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి, లేకపోతే ఇరవై సంవత్సరాల పాటు నెలకి రెండు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలి, లేకపోతే అక్కడ నెలకొల్పుతున్నటువంటి ప్రభుత్వ పరిశ్రమల్లో పర్మనెంట్ ఉద్యోగం ఇవ్వాలి. కానీ అధికారులు ఆ విషయాన్ని ఎక్కడా కూడా ప్రస్తావించట్లేదు. ఇప్పుడు ఆ విషయం స్పష్టం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇంత పెద్ద ప్రాజెక్టుకి ఇన్ని వేల ఎకరాలు భూములు సేకరిస్తున్నప్పుడు అసలు ప్రభుత్వం నిర్వాసితుల మధ్య చర్చలు జరగాలి. కానీ ఇప్పటికొచ్చి ఒక్కసారి పద్నాలుగు సంవత్సరాల్లో ఒక్కసారి కూడా చర్చలు జరపట్లేదు. అసలు ప్రభుత్వం ఇక్కడ ప్రాజెక్టు ఏ రకంగా చేపట్టదలుచుకుంది, నిర్వాసితులకి ఏ రకంగా ఆదుకోదలుచుకుంది, అసలు నిర్వాసితులు ఏం కోరుతున్నారు, ఇవేమి కూడా అసలు పరిగణలోకి తీసుకోకుండా ఇవాళ అధికారులు ఏకపక్షంగా జేసీబీలు పెట్టి ఇవాళ రైతుల భూముల్లోని జంగిల్ క్లియరెన్స్ చేస్తామని చెప్పేసి వారు చెప్తా ఉన్నారు. నిన్నటి నుంచి పనులు ప్రారంభించారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం కూడా చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. ఎక్కడైతే ప్రభుత్వం కానీ ప్రైవేట్ సంస్థలు కానీ పరిశ్రమలకి ప్రాజెక్టులకి భూములు సేకరిస్తే అక్కడ పునరావాసం పునర్నిర్మాణం పూర్తి స్థాయిలో చేపట్టిన తర్వాత మాత్రమే భూములోకి వెళ్ళాలి, లేకపోతే అది చట్ట ఉల్లంఘన అవుతుందని చెప్పేసి చట్టం చెప్తా ఉంది. కానీ అనకాపల్లి జిల్లా అధికారులు అవేమి కూడా పరిగణలో తీసుకోకుండా ఇవాళ నిర్వాసితుల్ని భయభ్రాంతులకు గురి చేయాలని భారీ స్థాయిలో పోలీసులు మోహరించి ఇక్కడ దౌర్జన్యంగా పనులు చేపట్టాలని చెప్పి చూస్తూ ఉన్నారు. ఇదేమాత్రం సమంజసం కాదు. వెంటనే పాయకరావుపేట నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి రాష్ట్ర హోంమంత్రి గారు స్పందించాలి, గౌరవ అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి. ఇంత పెద్ద ప్రాజెక్టుకి ఇన్ని వేల ఎకరాలు భూములు సేకరిస్తున్నటువంటి నిర్వాసితుల యొక్క మనోభావాలను దృష్టిలో పెట్టుకోవాలి. మీరు ఏ విధంగా ఆదుకుంటారో స్పష్టత ఇవ్వాలి. నిర్వాసితులకి అన్ని విధాల ప్యాకేజీ పునరావాసం కల్పించిన తర్వాత మాత్రమే మీరు భూముల్లోకి రావాలి. అప్పటి వరకు ఎట్టి పరిస్థితుల్లో రాకూడదని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదే మాదిరిగా చందనాడులో దళితులు ఉన్నారు. వాళ్ళు సాంప్రదాయంగా ఇక్కడ అరవై ఐదు సర్వే నెంబర్లో పూర్వం నుంచి గొల్లబట్టీలు గొల్లగాల్చుకొని కుటుంబాలు పోషించుకుంటా ఉన్నారు. వాళ్ళకి పది ఎకరాల డెబ్బై ఐదు సెంట్లకు పరిహారం చెల్లించాలి. ఇవాళ అధికారులకు ఎన్నిసార్లు వినతి పత్రాలు ఇచ్చినా దాన్ని పరిగణలో తీసుకోవట్లేదు. అనేక మంది పేద రైతులు ఇవాళ ఇక్కడ భూములు సాగు చేసుకుంటా ఉన్నారు, దానికి పరిహారం చెల్లించట్లేదు. అదే మాదిరిగా చెట్లకి కొబ్బరి మొక్క కొంటే ఈవేళ వంద రూపాయలు అవుతా ఉంది. అటువంటిది ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల వయసు ఉన్నటువంటి కొబ్బరి చెట్టుకి కేవలం నూట ఎనభై రూపాయలు, నూట యాభై రూపాయలు మాత్రమే పరిహారం చెల్లించారు. అంటే చూడండి ఎంత దారుణంగా ఇక్కడ అధికారుల యొక్క వైఖరి ఉందో. కాబట్టి మేము అధికారుల యొక్క వైఖరిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. నిర్వాసితుల యొక్క మనోభావాలను దృష్టిలో పెట్టుకోవాలి. నిర్వాసితులు ఏం కోరుతున్నారో అవన్నీ నెరవేర్చిన తర్వాత మాత్రమే మీరు భూమిలోకి రావాలి, అప్పటి వరకు ఇక్కడికి రాకూడదని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. దీంతో పాటు కాకినాడ జిల్లాలో ప్రజలు తిరస్కరించినటువంటి బల్క్ డ్రగ్స్ రసాయన కంపెనీలు ఇక్కడ పెట్టాలని చెప్పేసి ఇవాళ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. దీన్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
భూసేకరణ చట్టం ఎప్పుడు వచ్చిందో అప్పటి నుంచి అని చెప్పాను. ఇప్పుడు అన్ని సంవత్సరాలు బట్టి సాగులోనే ఉన్నారు. ఈరోజు ఏం చేశారో కూడా చెప్పండి. కొంచెం వెనక్కి పెట్టాను.
పాయకరావుపేట నియోజకవర్గం నక్కపల్లి మండలం చందనాడ, రాజయ్యపేట, అమలాపురం, డిఎల్పురం గ్రామ, బుచ్చిరాజుపేట ఈ ఐదు పంచాయతీల్లో సుమారు తొమ్మిది గ్రామాలు ఉన్నాయి.
కొంచెం కిందకు పెట్టు, కొంచెం కిందకు పెట్టు. ఓకే, అది కాదు, సైడ్కి పెట్టి కొంచెం డౌన్ డౌన్ చేయి.
ఈ గ్రామాల్లో రెండు వేల పదో సంవత్సరం నుండి భూసేకరణ చేశారు. ఆ భూసేకరణలో కొంతమంది రైతులకి పరిహారం ఇచ్చారు. ఇంకా కొంతమంది రైతులకు పరిహారం ఇవ్వాలి. సుమారుగా పద్నాలుగు సంవత్సరాల నుండి ఈ అన్ని ప్రభుత్వాలు కూడా ఈ రైతులతో ఆటలాడుకుంటున్నాయి తప్ప సమస్య పరిష్కారం కావట్లేదు. ముఖ్యంగా ఈ మధ్యన ఏర్పడ్డ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుల్ని గాలికి వదిలేసి ఈ భూసేకరణలో జరిగిన భూములకి నష్టపరిహారం ఇవ్వకుండా, వాళ్ళకి ఏమీ చెప్పకుండా వాళ్ళని ఎక్కడ తరలిస్తున్నాము, are and R package A cutoff date ఎంత, ఎప్పుడు వాళ్ళకి ఎంతమందికి ఇస్తున్నాం ఏమీ తెలియజేయకుండా కొంతమందికి పరిహారం కూడా ఇవ్వాలి, అవి ఏమీ చెప్పకుండా అధికారులు భూముల్లోకి వచ్చి పనులు మొదలుపెట్టారు.
రాజుగారు పైకి పెట్టండి, కొంచెం పైకి పెట్టండి.
పనులు మొదలు పెడితే ఈరోజు అఖిలపక్షం ఆధ్వర్యంలో Y S R Congress party, C P M party, ఇక్కడ రైతులు, గ్రామ పెద్దలు అందరూ కలిసి ఆ పనులు అడ్డుకోవడం జరిగింది. ఈ సమస్యని పరిష్కారం అఖిలపక్ష సమావేశం పెట్టి సమస్యను పరిష్కారం చేయాలని కోరుతున్నాం. ఆ పరిష్కారం కాకపోతే మేము అడ్డుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ ప్రాంతంలో ప్రతి రైతుకి ఇవ్వాల్సిన ప్రతి పైసా ఇచ్చే వరకు పోరాటం చేయడానికి మేము అందరం సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ పార్టీలకు అతీతంగా ఇప్పుడున్న కూటమి ప్రభుత్వ నాయకులే మొన్న జనవరి ముప్పై ఒకటి వరకు కూడా ఈ ప్రాంతంలో ధర్నాలు చేసిన నాయకులే.
ఈ నాయకులందరూ ధర్నాలు చేసి వీళ్ళందరికీ పరిహారం ఇవ్వాలని కోరడం కూడా జరిగింది. కానీ ఈరోజు గవర్నమెంట్ వచ్చిన తర్వాత వీళ్ళందరినీ గాలికి వదిలేసి దౌర్జన్యంగా భూముల్లోకి వచ్చి జేసీబీని తీసుకొచ్చి దౌర్జన్యం చేస్తున్నారు. ఈ దౌర్జన్యాలు మేము వారికి అడ్డు అడ్డుకోవడానికి మేమందరం రైతుల తరపున మేము సిద్ధంగా ఉన్నాం తెలియజేస్తూ, అవసరమైతే ఈ విషయం మా పార్టీ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టి తీసుకొ తీసుకెళ్తాం. ఆయన్ని కూడా ఈ రైతుల తరపు పోరాటం చేయడానికి అవసరమైతే ఈ ప్రాంతాన్ని తీసుకొచ్చి రైతులతో సమావేశం కూడా ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నాం తెలియజేస్తాం.
ఇన్నాళ్ళు బట్టి తమ్మిపేట తీసుకుంటామని ఇప్పుడు తమ్మిపేట తీసుకోమంటున్నారు. మేము ఇప్పుడు ఎక్కడ పోవాలండి? మాకు ఐదు సెంట్లు ఇలా స్థలాలు ఇస్తామన్నారు. మా ప్యాకేజీ పద్దెనిమిది సంవత్సరాల పిల్లలకి ఐదు సెంట్లు, మా పెద్దోళ్ళకి ఐదు సెంట్లు అండి. పెద్దోళ్ళు ముసలోళ్ళకి ఐదు సెంట్లే అన్నారండి. పద్దెనిమిది సంవత్సరాల వాళ్ళకి ఐదు సెంట్లే అన్నారండి. పెళ్లి కాని వాళ్ళకి ఐదు సెంట్లే అన్నారండి. మేము ఇప్పుడు ఐదు సెంట్లు లేవు, మూడు సెంట్లు లేవు. ఇప్పుడు మమ్మల్ని అందులో పాతాళం చేసేసి మీరు కంచెలు వేసేస్తామంటున్నారు. మేము ఎక్కడ పోవాలండి? ముసలోళ్ళు ఉన్నారండి, మురుగోళ్ళు ఉన్నారండి. మేము ఎక్కడికి పోలేం కదండి. ఆ రోజుల్లోని తీసుకుంటామని మాకు అన్ని గిన్నెస్ గుళ్ళో వాగ్దానం ఇచ్చారండి. ఇస్తేనే మేము ఓకే అన్నామండి. ముప్పై లక్షల రూపాయల భూములు మేము పద్దెనిమిది లక్షలకి ఇచ్చేసామండి. పద్దెనిమిది లక్షలకి ఇచ్చేస్తే మా పద్దెనిమిది లక్షలకి ముప్పై సెంట్లు భూమి కూడా రాలేదండి. ఇప్పుడు మేము ఏం చేయగలమండి?
దించమని దించమనండి.
ఎంఆర్ఓ గారే కాదు, ఎంపీ గారే కాదు,
I news దించమనండి.
ఆవిడ ఫేస్కి వెళ్ళిపోతుంది.
ఫేస్కి వెళ్ళిపోతుంది, ఫేస్ మూసేస్తుంది.
ఎవరైనా సరే మీరు మాకు న్యాయం చెయ్యాలి. న్యాయం చేయకపోతే మా మా భూముల్లో మమ్మల్ని గోతులు చేసి కప్పెడేసి మీరు వెళ్ళిపోండి, అంతేగాని ఇంక మాకు ఏ దారి లేదండి. అంతే. మీరు ఏం చేస్తారో, మీరు న్యాయం చేస్తారో చేయరో. ఒకనాడు ఆట ఊళ్ళో వాళ్ళు అందరూ పడి ఎడతారండి. మీరు ఎంపీలే కాదు, ఎమ్మెల్యేలే కాదు, ఎవరైనా సరే మాకు మీరు న్యాయం చెయ్యాలండి.
ఈరోజు అధికారులకు చెప్పారు కదమ్మా మీ సమస్య, ఏం చెప్పారు అలా?
ఈరోజు అధికారం
అధికారుల దగ్గరికి మీరు వచ్చారు కదా, ఏం చెప్పారు?
ఎప్పుడండి?
ఇప్పుడు ఈరోజు ఏం జరిగింది?
ఈరోజు జరిగింది ఆపనాక లేదు. కొన్ని కొన్ని భూములకి డబ్బులు పడిపోయాయి, కొన్ని కొన్ని భూములు పడలేదు.
సత్యనారాయణ లోగో కింద పెట్టమనండి.
ఒక్కొక్కడు పెద్ద పెద్దోడికి ఒక్కొక్క బ్యాగ్ ఇచ్చేస్తున్నారండి. ఆ బ్యాగ్ వల్ల వాడు అటు మారిపోతున్నాడండి. మారిపోయి మా అటు లేని చిన్న రైతులకి ఏ దారి లేదండి. ఏ దారి లేని వాడు ఎందులో పడిపోవాలండి? విజయవాడ కొట్టుకుపోతుంది, అక్కడ తీసిపోయి పడిచేయండి. అందులో వాడి చెత్త గోదావరిలో పోతామండి. మీరు అందరూ కలిపి అంతే. మీరు పంచుద్ది ఎదురుగాని భూములు యాభై మంది పోలీసులు వచ్చారండి గన్నలు అట్టుకుని. మీరు పనులు సాగడా కానీ మీరు చేశారు. ఈ గన్నలు అట్టుకుని వస్తే మమ్మల్ని చంపేసి మీరు మీ అన్నీ చేసుకోండి అని మేము ఇచ్చేమండి వాగ్దానం. మీ అందరూ దయించి మా అందిని మా చిన్నకారు రైతులకి న్యాయం చేయాలండి, అంతే.
శాతం వరకే పేమెంట్లు జరిగినాయి. ఇంకా ముప్పై శాతం సుమారు పేమెంట్లు జరగాలి. అందులో జిరాయితీ ఉంది, డీపట్టా ఉంది, సాగులు ఉన్నారు. కాబట్టి వీళ్ళందరికీ కూడా పేమెంట్లు వేయాలి. దీంతో పాటు మా చందనాడ పంచాయతీ హ్యామ్లెట్ విలేజ్ ఉంది తమ్మిపేట, అది పర్చేజ్ ల్యాండ్ కింద తీసుకున్నారు. ఆ పర్చేజ్ ల్యాండ్ కూడా అది మొన్నటిదాకా ఎవరిస్తారో వాళ్ళు వచ్చి ఇవ్వండి అని చెప్పారు. ఇప్పుడు మాకు అవసరం లేదు, మాకు అవసరం అయితే తీసుకుంటాను అని చెప్పడం జరుగుతుంది అధికారులు. కాబట్టి మా పంచాయతీలో ఉన్న ప్రతి దానికి కూడా పర్చేజ్ ల్యాండ్తో సహా అందరికీ రైతుకి న్యాయం జరిగిన తర్వాతే మీరు మా పంచాయతీకి అడుగు భూమిలోకి అడుగు పెట్టాలని ఒక గ్రామ సర్పంచ్గా కోరుకుంటున్నాను.